Hi friends, welcome to our channel. Baaghi ముత్తైదువుని తీసుకుని ఇంటి లోపలికి వస్తుంది. ఆరుకి గుప్తా ఒక ఐడియా ఇస్తాడు. ఆ ఫోటోకి అడ్డుగా నిల్చుకో, కనిపించకుండా బాగికి అని చెప్పడంతో ఆరు అలా తన ఫోటో కనిపించకుండా బాగికి అడ్డుగా నిల్చుకొని ఉంటుంది. పూజ మొదలు పెడుతుంది. అందరూ కూడా పూజ చేస్తుంటారు. అరుంధతి తన ఫోటోకి అడ్డుగా నిల్చుంటుంది. మనోహరి అరుంధతి ఫోటో చూసి, అమ్మో ఇది బాగి అస్సలు చూడకూడదు అని చెప్పి బాగికి అడ్డుగా కనిపించకుండా ఆరు ఫోటోకి నిల్చుకుంటుంది. మనోహరి కూడా ఇక ఆరు కూడా బాగికి తన ఫోటో కనిపించకుండా మనోహరి ఆరు ఇద్దరు అడ్డుగా నిల్చుని ఉంటారు. బాగి పూజ మధ్యలో ఆరుని అడుగుతూ ఉంటుంది, అక్క నువ్వు కూర్చో, ఎందుకు నిల్చున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆరు సైగ చేసి సమాధానం చెప్తూ ఉంటుంది. అక్క అని పిలిచింది మనోహరి తన్నే అనుకుంటుంది. అమ్మో కూర్చోకూడదు అని.